స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. సమృద్ధిని అనుభవించడానికి మార్గమేది అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక దయచేసి ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియోను షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన అవసరతలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తామని. ఒకవేళ ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితాలకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము: అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును, నీ గానుగలలో నుండి క్రొత్త ద్రాక్షరసము పైకి పొరలి పారును. ఈ భాగంలో దేవుడు సమృద్ధి దీవెనల కొరకు వాగ్దానము చేయుచున్నారు. స్నేహితులారా, ధాన్యము అయినా కూడా ద్రాక్షరసం అయినా కూడా విస్తారంగా నీవు అనుభవిస్తావు అనే వాగ్దానాన్ని గమనిస్తూ ఉన్నాం. దేవుడే సమస్త సృష్టిని కలుగజేసిన వాడు, ప్రకృతి వనరులను అందజేసిన వాడు, సమయానుకూలంగా ఎండా వానలను దయచేయుచు విత్తిన విత్తనములను ఫలభరితముగా చేసి కోతకాలమును అనుగ్రహించుచున్నాడు. మానవులుగా మనందరికీ జ్ఞానమును ఆయా రకములైనటువంటి తలాంతులను అందించి ఆయా పనుల కొరకైనా ఉద్యోగముల కొరకైనా మెలకువలను ఆయన ప్రసాదించి మన రెక్కల కష్టార్జితమును దీవించుచు ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా మన చుట్టూ ఉన్న పరిస్థితులను, వ్యక్తులను, అధికారులను మనకు అనుకూలమైనటువంటి వారుగా మార్చి ఎన్నో అవకాశములను అనుగ్రహించి దీవించి మనం కష్టించిన ప్రతిఫలాన్ని ఎన్నో రెట్లుగా వందలంతలుగా ఆశీర్వదించి మన హృదయములను సంతోషపరుస్తూ ఉన్నాడు. నిజమే, ఈ రీతిగా అనుగ్రహించినటువంటి సమృద్ధిని, మేళ్లను ప్రసాదించినటువంటి దేవునికి మనము ఉన్నతమైనటువంటి స్థానాన్ని, గౌరవాన్ని మన హృదయంలో అందించాలి. ఈరోజు ఈ వాక్యము వినుచు ఉన్న మన జీవితంలో సమృద్ధిని ఆయా పరిస్థితుల యందు మన రెక్కల కష్టార్జితములలో అరవదంతలుగా ఆశీర్వాదములను అనుభవించాలనంటే మొట్టమొదట స్నేహితులారా, మన జీవితంలో మొదటి స్థానాన్ని దేవునికి ఇచ్చేవారంగా ఉండాలి. రెండవదిగా దేవుని యొక్క మాటలను మన హృదయంలో భద్రపరచుకొని వాటిని అనుసరిస్తూ జీవించేటటువంటి వారంగా ఉండాలి. మూడవదిగా సమస్తమును మనకు అనుగ్రహించినటువంటి దేవునికి కృతజ్ఞతలు చెల్లించేటటువంటి వారుగా ఉండాలి. దేవుడు మనకు దేన్నైతే అనుగ్రహించినాడో అది సమయమైన, తలాంతులైన, డబ్బైన, వనరులైన దేవుని పరిచర్యల కొరకు వినియోగించాలి. ఈ మూడు నాలుగు గుణలక్షణములను ఎవరైతే కలిగి ఉంటారో వారి జీవితంలో సమృద్ధిని అనుభవిస్తారని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అన్నిటికీ మించి స్నేహితులారా, మనలో చాలామంది మీ విశ్వాసులమైనను క్రైస్తవులమైనను ఈ భౌతిక సంబంధమైన దీవెనల కొరకే, వస్తు సంబంధమైన ఆశీర్వాదముల కొరకే, డబ్బు, గృహము, వెలగలిగిన వస్తువుల కొరకు మాత్రమే ప్రయాస పడేటటువంటి వారంగా ఉన్నాం. వీటిలో దీవింపబడడం కాదండి, ఆధ్యాత్మికపరమైన ఆశీర్వాదముల పట్ల మనము శ్రద్ధ కలిగి ఉన్నప్పుడు భూలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదములను నిశ్చయముగా ప్రభువు మనకు అనుగ్రహించేవాడుగా ఉన్నాడు. మత్తయి సువార్త ఆరు ముప్పది మూడులో మొదట ఆయన రాజ్యాన్ని నీతిని వెతకండి, ఇవన్నీ మీకు కావలియునని మీ పరలోకపు తండ్రికి తెలియును. ఆధ్యాత్మిక జీవితం పట్ల తృష్ణ, దప్పిక, ఆధ్యాత్మిక జీవితంలో ఎదగాలనేటటువంటి ఆలోచన, పరలోక రాజ్యాన్ని ఆయన నీతిని వెతకగలిగినటువంటి మనసు మనలో ఉంటే భూ సంబంధమైనటువంటి ప్రతి దీవెనను మనం అనుభవిస్తామని జ్ఞాపకము చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము.
కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు. మమ్మల్ని ప్రేమించి అవసరతలన్నిటి కొరకు మీరు అందజేసినటువంటి ప్రకృతి వనరులనన్నిటిని బట్టి సంతోషిస్తూ మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. మా జీవితంలో ఏది పొంది ఉన్నా అది మీ దానమని ఎంచి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. అయితే మా జీవితంలో మేము దీవెనలను అనుభవించాలనంటే మొదటి స్థానాన్ని మీకు ఇచ్చేవారంగా, మీ మాటలను అనుసరించే వారంగా, మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ మాకున్న వాటిని పరిచర్యలో వినియోగించేటటువంటి వారంగా, అన్నిటికీ మించి మీ రాజ్యాన్ని మీ నీతిని వెతికేటటువంటి దప్పిక ఆకలి మాకు అనుగ్రహించి అయ్యా వాటిని వెతికే వ్యక్తులు ఈ భూమి మీద ఉన్న సమస్త దీవెనలను అనుభవిస్తారు. కనుక వాటిని వెతుకుతూ మీ దీవెనలకు పాత్రులుగా మమ్మల్ని అందరినీ మలుచుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడయుండి కాపాడునుగాక. ఆమెన్.